రాజలింగం గురించి రెండో ఎపిసోడ్ మనం మాట్లాడబోతున్నాం. ముఖ్యంగా ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనాన్ని ఉదాహరిస్తూ దాన్ని విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తాను. నా భర్త హత్య కాళేశ్వరం కేసు వల్లే రాజలింగమూర్తి భార్య సరళ గారు చెప్తా ఉన్నారు. భూపాలపల్లి కృష్ణ కాలనీ రాష్ట్రంలో సంచలనం సృష్టించిన సామాజిక కార్యకర్త నాగవల్లి రాజలింగమూర్తి హత్య కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి కేసు వ్యవహారం వల్లే జరిగిందని ఆయన భార్య నాగవల్లి సరళ అన్నారు. ఆదివారం భూపాలపల్లి పట్టణంలో పక్కీర్గడ్డలోని తన నివాసంలో ఆమె విలేకరులతో మాట్లాడుతూ ఈ హత్యలో బీఆర్ఎస్ నేతల ప్రమేయం ఉందని ఆరోపించారు. మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట్రామరెడ్డి, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ హరిబాబుతో పాటు కేసీఆర్, కేటీఆర్ల ప్రమేయం ఉందని అనుమానంగా ఉందన్నారు. కాళేశ్వరం నిర్మాణంలో 1,00,000 కోట్లు అవినీతి జరిగిందని, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని చెప్పి బీఆర్ఎస్ పెద్దలపై తన భర్త కేసు వేశారని, ఆ కేసులో ఆయనకు అనుకూలంగా తీర్పు వస్తుందనే ఉద్దేశంతోనే ఆయనను హత్య చేశారని ఆమె ఆరోపించారు. వారిపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ముఖ్యంగా భూ వివాదం కారణంగానే హత్య జరిగిందని అవాస్తవం అన్నారు. తన భర్త హత్య కేసును సిబిసిఐడికి అప్పగించాలని సరళ డిమాండ్ చేశారు. అదేవిధంగా హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ చేపట్టాలి. రాజలింగమూర్తి హత్య కేసును హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని మానవ హక్కుల వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తిరుపతయ్య డిమాండ్ చేశారు. రాజలింగమూర్తి కుటుంబాన్ని మానవ హక్కుల వేదిక నాయకులు ఆదివారం పరామర్శించారు. హత్యలో బీఆర్ఎస్ రాజకీయ ప్రముఖులు హస్తముందని వస్తున్న ఆరోపణల నేపథ్యంలో మానవ హక్కుల వేదిక నిజ నిర్ధారణ బృందం విచారణను సేకరించినట్టు తెలిపారు. మాజీ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి ప్రధాన అనుచరుడు హరిబాబు ఈ హత్య కేసులో నిందితుడిగా ఉన్నారన్నారు. రాజలింగమూర్తిని చంపాల్సిన అవసరం ఏముందని హరిబాబుకు లేదని బీఆర్ఎస్ నాయకులు చెప్తా ఉన్నారు. ఇక్కడ జరిగిన విషయాన్ని కొంచెం విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తాను. నా పేరు why Chennakeswara Reddy, సామాజిక కార్యకర్తను. ముఖ్యంగా ఇక్కడ కేసీఆర్ అదేవిధంగా హరీష్ రావు మీద కేసు ఏంటంటే ఇది ప్రైవేట్ కంప్లైంటు. కోర్టులో CRP 200 police వారు పనిచేయనప్పుడు వారి మీద కోర్టులో వేసేటువంటి ప్రైవేట్ కంప్లైంట్ కేసు. అది ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, మంత్రి మీద ఆయన వేయడం జరిగింది. అది వేసినప్పుడు అక్కడ వాళ్ళు ఒక మాజీ ముఖ్యమంత్రి మీద, మినిస్టర్ మీద వేయకపోతే పోలీసు వారు తీసుకోలేదు. తీసుకోలేకపోతే ఆయన కోర్టుకు వెళ్ళాడు. కోర్టుకు వెళ్ళి కోర్టులో ఆయన వాదనలు వినిపించి వాళ్ళిద్దరి మీద ఎఫ్ఐఆర్ చేయించాడు. ఏది బై కోర్ట్ బై పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్ట్స్ సబ్మిట్ చేయమని చెప్పి కోర్టు, డిస్టిక్ కోర్టు భూపాలపల్లిలో కోర్టు ఆర్డర్ చేసింది. అది భారతదేశంలో ఆ చట్టాలు అనేది వర్తిస్తాయి. పోలీసు వారు కానీ ఎవరైనా సరే ఆ సెక్షన్ అనేటువంటిది ప్రైవేట్ కంప్లైంట్కు ఇప్పుడు బిఎంఎస్ చట్టంలో మార్చారు. బిఎంఎస్ చట్టాలు కూడా అదే సెక్షన్ ఉంది. ఆ సెక్షన్ ఇప్పుడు ఇవన్నీ గమనించినటువంటి కేంద్ర ప్రభుత్వము చట్టాలలో ఒక పోలీసు వారు పనిచేయకపోతే, ఇచ్చిన కంప్లైంట్ను వాళ్ళు విచారణ జరగకపోతే, వాళ్ళు ఒక చిన్న లూపోల్ తోటి విచారణ పేరుతో ఇద్దరిని పిలిచి రాజీ చేసే ప్రయత్నం, లేదా ఇంకా జేడీ ఎంట్రీలు చేయకపోవడం, తర్వాత వాళ్ళు ఏదో ఒక కారణంతో రిఫ్యూజ్ చేస్తూ ఉంటారు కంప్లైంట్ను. దీన్ని ఆసరా చేసుకుని ఆయన తలబండిన వాడు కాబట్టి సమాజంలో ఎవడైనా కామన్ మ్యాన్, సీఎం ఎవడైనా సరే అందరూ ఒక్కటి అని నమ్మేటువంటి రాజలింగం గారు ప్రైవేట్ కంప్లైంట్ ద్వారా వేసి కోర్టులో కేసు ఫైల్ చేసి విచారణ అర్హము అని చెప్పించింది. కోర్టులో ఆయన అన్ని ప్రూఫ్లు చూపించాడు. కాళేశ్వరంలో ఏ విధంగా అవినీతి జరిగింది, ఇద్దరు ఏ విధంగా దోచుకున్నారు అనేటువంటి అంశం కూడా చూపించి వాళ్ళ మీద క్రిమినల్ కేసు బుక్ చేపించాడు కోర్టు ద్వారా. ఇది నేపథ్యం. ఇక తర్వాత ఈ కేసీఆర్, ఈ హరీష్ రావు మమ్మల్ని మీద కేసు వేస్తే మేము కోర్టుకు పోయి హాజరు కావాలన్నా అని హైకోర్టులో పిటిషన్ వేసి స్టే తీసుకున్నారు. అది సారాంశము. హైకోర్టులో జరిగింది ఏంటంటే, హైకోర్టులో వాళ్ళు ఈ పిటిషన్ అర్హత ఉందా లేదా, కొట్టేయాలన్నా రకరకాలుగా వీళ్ళు పెద్ద పెద్ద లాయర్లను కోట్లు పెట్టి లక్షలు పెట్టి ఆ కేసు కొట్టేయించే ప్రయత్నం చేశారు. కానీ ఫైనల్ 20వ తారీఖు వీళ్ళు హాజరు కావాలని ఆర్డర్ వస్తుందనే భయంతో ఇవన్నీ చేశారని చెప్పి సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ మనం గమనిస్తే ఇంకా ఒక రాత్రి ఒక అడ్వకేట్ గారు ఇంటర్వ్యూలో బీజేపీకి సంబంధించినటువంటి ఒక మహిళా అడ్వకేట్ గారు చెప్పుకుంటూ ఆయన వాళ్ళ మీద రకరకాల కేసులు ఉన్నాయి, అవన్నీ సివిల్ కేసులు, not criminal కేసులు అనేది గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను ప్రేక్షకులకు, అదేవిధంగా మా వ్యూవర్స్ కూడా చెప్తున్నారు, మా ఎన్జిఓ మిత్రులు కూడా చెప్తున్నాం. ఇక కొన్ని అంశాలు మనం గమనిస్తే ఆయన చనిపోయినంత మాత్రాన ఆ కేసు మూతపడుతుందా అంటే మూతపడే సెక్షన్స్ ఉన్నాయి.
కాబట్టి కంప్లైనెంట్ ఎవడైతే ఉంటాడో అది క్రిమినల్ కేసులో క్లోజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ సివిల్లో ఆ విధంగా ఉండదు. ఎల్ఆర్ఎస్ అని చెప్పి సివిల్కు సంబంధించిన తండ్రి బాకీ చేసి లేదా ఏదో పని చేసి అప్పులు చేసి కానీ అప్పులు ఇచ్చి కానీ చనిపోతే కొడుకులకు వర్తిస్తాయి లేదా భార్యకు వర్తిస్తాయి. వాళ్ళను అడ్వకేట్ గారు కోర్టులో వాళ్ళను వాళ్ళ ఎల్ఆర్ఎస్ అని చెప్పి వీళ్ళు వారసులు అని చెప్పి పిటిషన్ వేసి వాళ్ళను పిటిషన్లో తెస్తారు. కానీ క్రిమినల్లో ఆ విధంగా ఉండదు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎవడో అడ్వైజ్ ఇస్తే ఈ పని చేసినట్లుగానే నేను భావిస్తున్నాను. ఎందుకంటే civil matter is the different part, criminal matter is the different part. క్రిమినల్లో ఈ సెక్షన్లు వర్తిస్తాయని ఎవడో చెప్తాడు. మేము డైరెక్ట్గా కొన్ని కోర్టులలో అధ్యయనం చేయడం జరిగింది. ఈ కోర్టులలో లూప్ హోల్స్ను బట్టే ఈ బీఆర్ఎస్ నాయకులకు వంట పట్టినంత కోర్టుల యొక్క పరిజ్ఞానము ప్రపంచంలో కానీ దేశంలో కానీ ఎవరికి తెలియదు నేను భావిస్తున్నా. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ ద్వారా జడ్జీలను మేనేజ్ చేశారు. వాళ్ళు ఎన్నైనా చూడండి, మీరు తెలంగాణలో ఒక ఆర్టీసీ, తెలంగాణ ఆర్టీసీకి మీద వీళ్ళందరూ పోతే కేసీఆర్ గారు సెల్ఫ్ డిస్మిస్ అన్నారు. దాని మీద కోర్టుకు పోతే కోర్టు వాళ్ళు చాలా స్పష్టంగా మీకే అనుకూలంగా తీర్పిస్తామని చెప్పి లాస్ట్కి వస్తే కేసీఆర్ అనుకూలంగా ఇచ్చాడు. ఇదంతా ఎందుకు జరిగింది ఏంటంటే ప్రభుత్వములో ఉన్నటువంటి పెద్దల మీద ఈగ వాలకుండా వీళ్ళు కూడా చేస్తున్నారేమనే అనుమానాలు కూడా నెటిజన్లో ఉన్నాయి. ముఖ్యంగా హైకోర్టులో నేను చెప్పబోయేది ఏంటంటే దాంట్లో ఉన్నటువంటి అన్ని కేసులు ఒకటి, ఈయన కేసు ఒకటి. ఈయన పోయి భూపాలపల్లిలో వీళ్ళిద్దరూ వెళ్ళి బోన్లో నిలబడి హాజరేపించుకోవాలి. కాబట్టి హాజరేపించుకుంటే మాకు ఇహో దెబ్బతింటుందని, మమ్మల్ని ఒక సామాన్యుడు ఒక వ్యక్తి మమ్మల్ని కోర్టుకు లాగుతాడా, మేము దైవాంశ సంభూతులమని దేశంలో 20 సంవత్సరాలు 2000 నుంచి ఫైట్ చేసి మేము తెలంగాణ తెచ్చినటువంటి వాళ్ళము, తెలంగాణ పితామహులము, అలాంటి వాళ్ళను ఈ వ్యక్తి కామన్ మెన్ చేస్తాడా, నన్ను కోర్టుకు లాగుతాడా అనేది కక్షపూరితంగానే పనిచేసినట్లు మనకు అర్థమవుతుంది. కాబట్టి నేను చెప్పబోయేది ఏంటంటే సామాన్యుడైనా ముఖ్యమంత్రి అయినా లేదు రాష్ట్రపతి అయినా ప్రధానమంత్రి అయినా చట్టాలు అందరికీ మన రాజ్యాంగం చెప్పేటువంటి అంబేద్కర్ చెప్పిన రాజ్యాంగం అంతా కూడా సమానము అనేటువంటి నమ్మే వ్యక్తిలో ఈ రాజలింగం ఒకటి సమాజంలో చాలామంది ఉన్నారు. ఇక న్యాయ విచారణ సిట్టింగ్ జడ్జితో చేయాలని చెప్తున్నారు. నేను చెప్పేది ఏంటంటే సిబిఐతో దర్యాప్తు చేసినట్లయితే ఇది మొత్తం వ్యవహారం బయటపడుతుంది. ఇక సిబిఐ వాళ్ళైతే దీన్ని రాష్ట్ర ప్రభుత్వము సిబిఐకి రెఫర్ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయాలంటే సిబిఐ కరెక్ట్ అని నేను భావిస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వము రికమెండ్ చేసి లేదా ఎవరైనా పిల్లేసి ఈ యొక్క కేసును సిబిఐ చేపట్టాలని చెప్పి హైకోర్టులో పిల్లేస్తే నడుస్తుంది. అదేవిధంగా ఈ కేసు మూతపడుతుంది అంటే ఈరోజు మనకు హీరింగ్ ఉంది. దీని మీద వాదనలు బలంగా వినిపించినటువంటి రాజలింగం దగ్గర ఇది కంటిన్యూ చేయాలని దీన్ని ఆయన చెప్పడం జరిగింది. కంటిన్యూ జడ్జి గారు చేస్తారా, మళ్ళా వాయిదా ఇస్తారా అనేది మనకు ఈరోజు హీరింగ్ ఉంది. కాబట్టి ఈ యొక్క ఎంతటి వారైనా సరే చేసినటువంటి అవినీతి మీద తప్పించుకోలేరు. ఎంతోమందిని ఎన్నో రకాల ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళు వీళ్ళు. కాబట్టి వీళ్లకు శిక్ష తప్పదేమో అని నేను భావిస్తున్నాను. దీనికి తోడు ట్రంప్ గారి నిర్ణయాల వల్ల ఈ ఫోన్ ట్యాపింగ్ కూడా అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఇద్దరు, శ్రావణ్ రావు, ఇంకొక వ్యక్తి ఈ సోషల్ మ్యాన్, ఆయనకు కూడా ఆయన్ని వినియోగించుకొని ఒక సామాజిక వర్గంకు సంబంధించిన వ్యక్తులతోటి ఇవన్నీ చేసినట్లే మనం భావిస్తూ ఉన్నాం. కాబట్టి వీళ్ళందరికీ కూడా శిక్ష తప్పదేమో అని నేను భావిస్తున్నాం. ఇది కాంగ్రెస్ కక్షపూరితంగా చేస్తుందా అనేది కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వము ఉన్నప్పటికీ రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేస్తుంది కాబట్టి సామాన్యుడికు అందరికి కూడా న్యాయ.